వాసముతున్నది. మంత్రసాని కావాలంటే ఆడుండరు కౌ. మంత్రసాని పేరు చెప్పండి ఎవరన్నా. కౌ ఈశ్వరమ్మ. ఓ ఈశ్వరక్క రా పేరుకేతువా. ఆ ఈశ్వరమ్మ అమ్మ అయితే వద్దురే అంటే మాటలు తప్పేది కాదు, కొంపలు కూల్చేది. మొన్న మదనపల్లి పిలుచుకొని వింటే బంగారు కానిపు చేయను బంగారు అట్లా మగబిడ్డ పుట్టినాడు. బుగ్గిలు కోయమంటే బెల్లం కోసి చేతులు పట్టుకునింది. ఇప్పుడు తపలేస్ట్కి ఏంటివి లేవా? ఈ బుద్ధి సార్కి ఎన్ని కేసులు అయినా పాల్గొనే పరిపత్రంలో ఎక్కడుందో ఏమో ఇక మంత్రసాని. రామ్ చేయడు స్వామి. రాయే మరదాల అందాల మరదాల నీ మీద మనసే అయినే ఓ నువ్వే నా ప్రాణమైన. ఓ వాళ్ళు జనదానా అలా నేనే కలుదానా మళ్ళీ తీగలా కలుతోనా మరి సైనా సినదానా నేను మరవలు ఏమైనా నీ మీద మనసే ఆయనే ఓ నువ్వే నా ప్రాణమైన. బాబు చంటి బాగుండవా?
బాగున్నాను.
అమ్మా నాయన అవ్వ తాత పిల్లోళ్ళు గోయిందంటున్నా. అదే
ఒరేయ్, నువ్వు చెప్పేది అట్లుండదు, అంత చచ్చిపోయారంటే నేను ఉంది.
కాదు కాదు, గోవిందులు పెట్టుకుంటే ఇట్లా పోతారు చూడ.
తిరుపతి పోయినారు,
తిరుపతిలో ఎట్లంటే అంత బాగుండ్రి పాపమా, ముక్కుబడి పాపమా, మకాలు గట్లు ఎక్కుతారు ఎక్కలేరు.
ముక్కుబడి ఉంటే పోయినారు. అది ఏం పాపం రా, బొచ్చుకు పోతారు.
వాళ్ళంతా తిరుమల పోయినారు కదా, నువ్వు ఎక్కడ పోతాండవా?
నేను ఎక్కడ వాళ్ళ అంతేరా?
ఏం తగడగా చెప్తాండవురా?
ఏమే నిన్న ఎక్కడ పోయినా, ఈ పొద్దు ఎక్కడ పోనా, రేపు ఎక్కడ పోనా?
నిన్న ఈ పొద్దు రేపు లాపర్ మున్నా కొడక అక్కడ ఇక్కడ బాకన్నా తిరిగిలాడుకుంటా అంటే ఎవరు నీకు పెట్టాడు?
మనిషి
బాగా చనిపోతున్నట్టు వానికి ఏనుకుస్తావా?
ఇంకా 2 దినాలు బావా.
ఇంకా రుణాలు ఉన్నా నా తండ్రి బాగా కట్ల కట్ల
సరే అయితే. అరే ఒరే ఏడ కట్ల
బాగా సంపాదిస్తామా.
ఎట్లా?
ఇప్పుడు ఈ చుట్టుపక్కల ఏం పని అన్నా కానీ మనం నేనే ఒప్పుకునేదే.
ఏ పని అడిగాను, ఏ పని అడిగాను?
ఏం పని అని కానీ పీదినారు కానీ తినేస్తానులే.
అయితే సరే.
ఇప్పుడే ఒక పని ఒప్పుకొని వచ్చిన. ముందు నేను నా అమ్మ పోతా అంటే ఏడుందిలే కొంపలు గుంచేయమ్మా.
ఎవరా?
అయ్యమ్మ నేను పోతా అంటే ఇప్పుడు అమ్మని మాట్లాడేదిలే.
ఏమే?
మన నన్ను ఎక్కడ దెంకొని నిలిపింది నేను.
అయ్యా నేనెక్కడ ఏంటికంటే
మనోనికి వేస్తామనుకునింది, లూజ్ అయి దెబ్బలే కోరేసింది.
అవునా?
అందుకని అయ్యమ్మని మాట్లాడేదిలే.
సరే.
నువ్వు నేను పదాం, కష్టపడదాం, వచ్చిన దాంట్లో చరిత్రం తీసుకుందాం. కల్లా కరెక్ట్ కొండల్లా తానా
నాకు లెక్కలు రావును, మోసం చేయకూడదు నువ్వు.
10 మందిలో భాగం పట్టేస్తా.
పెట్టాయి బాగమ్మా.
1000 రూపాయలు పైన 250 నీకు, 750 నాకు.
ఒప్పందమా?
నేనేం కాదన్నా.
యో యో
ఏం నీకేం తలకా అదుర్రా వచ్చిందా? కుమ్మితే నా కొడక.
అట్లా కదా అట్లా కదా అట్లా కదా అట్లా కదా.
1000 రూపాయలు ఒప్పందమా?
ఒప్పందమా?
250 నీకు, 750 నాకు.
నో అట్లా ఇద్దరు మా దగ్గర చేయొద్దు.
50 కరెక్ట్గా వస్తున్నాయి లేదా?
ఈ చెయ్యి మాకి,
ఇప్పుడు చెప్పు.
ఈ చెయ్యి నాకు.
150 తీసుకో, నేను 850 నాకు చాలు కదా.
అవునులే, వచ్చింది వచ్చింది.
కావాల్సిన వచ్చిందా? పని ఏందనుకుంటాను?
ఏం పలే
కానిపి చేసేది ఒప్పుకున్నా. మీ ఇంటికాడ బుడ్డి లేదా?
ఉంది.
బుడ్డి ఎత్తుకొని ఎడుకుందరా, నేను అటు గబక్కన పెరికేస్తాను.
కానం చేసేది మగవాళ్ళం బాయ్, ఆడవాళ్ళు కానం చేసేది.
ఓహో కడుపా ఏమన్నా చేసిన ఇట్లుండవే అనాల్సిన మాటేనా?
కడుపు అయితే అట్లాంటి మీకు తెలుసు మాకేలా.
ఏం నీకు తెలీదా? ఒకటి చేయొచ్చు, ఒకటి చేయకూడదా? వాళ్ళతో వెళ్తే నడుక్కునేదే. 3 రోట్లు పోయి ఒక గంట చేసి పిలుచుకొస్తే గబక్కన తోడు బయట వేసేస్తా.
ఎలా ఓ మీ అమ్మ పైకి వెళ్ళిపోతుందా?
మళ్ళమ్మ ఎంతమందికి తోడిచ్చిందే?
ఆయన కరువు గుంతలు తోడిచ్చింది.
పెట్లు కదా.
కాదు.
Thank you. సరే పోయిరాప.
ఓ మంత్రసాని కావాలా, బాగుండల్లా, అద్దుగా ఉండాలా.
సరే ఓకే పోయేసిరాం. కాదా కిర్రా, ఓ మాట అడుగుదామనుకోండి, ఏమనుకోవు కదా.
ఏం చెప్పయ్యా, ఏం చెప్ప, ఏమే?
ఏమీలే, ఏం రేటు కమ్మితే కోడి పుంజు నూనె? ఏం కోపం వచ్చింది నీ నేల మొండ అమ్మింది ఆడన్న వానీలే, అదే పనిగా తిడతా అన్నాడు. యాడుందో ఏమో పాప మంత్రసాని. ఆహా చెలియా నీ వైపే వస్తున్నా, కంట పడవా వికనైనా ఎక్కడ ఉన్నా నిద్రపోతున్న రాత్రి నేను అడిగా. ఈ మాట చెప్పేసి వెళ్ళిపోతాడేమో, నేను అట్లే చూపు పెడితే నువ్వేంటికి పోయేట్టుకుండవా? గోటికి చేరిన గువ్వల చందమామ నడిగా, ఆ చల్లగాలి నడిగా, మంత్రసాని కాడ చెప్పరే మరి అందరినీ.
చల్లగాలి నడిగా, ఆ చందమామ నడిగా, అతగాలి గాడ చెప్పరే మరి. అందరినీ విల్లాయన్ సరదాగా నువ్వే ఎదురైతే సరిపో. నువ్వు నా ప్రాణమని విన్నవించు ఈ పాటని, నువ్వు నా ప్రాణమని విన్నవించు ఈ పాటని, ఎక్కడో దూరానున్న సుఖంగా విన్నా గాని కదిలించలేవ కాస్త కూడా నీది మనసును, వరదాలు దాటి ఒక్కసారి పలకరించ. లాలా, లాలా, లాలా. ఓ, ఆ. ఎల్ల కడుపు నొస్తాంది పల్ల లడ్డుంట్లు దాకన్న పోయాలక. పాప మంత్రసాని, మీ అక్క మొగుడు పాప యువతలా అనుకుంటా.